హాయ్ అండి, హ్యాపీ సండే అండి. నాకైతే లేజీ సండే మార్నింగ్. నేను హాలిడే అంటే సండే వస్తే మాత్రం నేను కొంచెం పడుకుంటాను. ఇవాళ కూడా కొద్దిగా లేట్గానే లేచాను. లేచిన తర్వాత ఇంకా ఫ్రెష్ అయిపోయి వచ్చి మొక్కలకి నీళ్లు పోస్తున్నాను. ఇవాళ మొక్కలు చూసి చాలా ఆనందం అనిపించింది. మొన్న అన్నీ కట్ చేసి మళ్ళీ బాగు చేశాను కదండి, అన్నీ కొత్త చిగుర్లు వస్తున్నాయి. మల్లె అంటు కానీ గులాబీ కానీ అన్నీ కూడా కొత్తగా చిగురు వస్తుంది. ఇంకా మొగ్గలు వస్తాయి అని ఆశ అయితే వచ్చిందండి. చక్కగా పువ్వులు పూస్తాయి అని. ఇదిగోండి ఈ మల్లె అంటు కూడా చక్కగా చిగురు వస్తుంది. అదేవిధంగా కొత్తిమీర పుదీనా కూడా చిగుర్లు వస్తున్నాయి. పొద్దున్నే అలా మొక్కలకి నీళ్లు పోసుకుంటూ ఆ కొత్తగా వచ్చే చిగుర్లను చూసుకుంటే చాలా ఆనందంగా అనిపించిందండి. ఇంకా ముందు రోజు రాత్రి తోమిన గిన్నెలన్నీ కూడా ఎక్కడొక్కడ సర్దేసేసి జీవన్కి స్కూల్ టైం అయిపోతుంది. ఇంకా వెంటనే వాడు ట్యూషన్ నుంచి వచ్చే వరకు బ్రేక్ఫాస్ట్ అయితే వేసేస్తున్నాను. ఇడ్లీ పిండి రుబ్బి పెట్టాను. ఇడ్లీ కన్నా పిల్లలు ఎక్కువగా అట్టే ఇష్టపడతారు, ఒకటి ఎక్కువగా తింటారని చెప్పి అట్టే వేస్తున్నాను. నిన్న చేసిన బీరకాయ పచ్చడి దోసకాయ తోటి వాడైతే టిఫిన్ తినేసి స్కూల్కి బయలుదేరుతున్నాడు. ఇంతకు మీరేం బ్రేక్ఫాస్ట్ చేశారో కామెంట్ చేయండి. బాయ్.